అందరికీ కూడా నమస్కారం. ఈరోజు పెద్దాపురంలో జనరల్ హాస్పిటల్లో ఒక మంచి కార్యక్రమం మన పెద్దాపురం ఫేస్బుక్ వారు తలపెట్టడం జరిగింది. ఇప్పటికే మన పెద్దాపురంలో మన పెద్దాపురం ఫేస్బుక్ వారు అనేక కార్యక్రమాలు చేశారు. ఇందులో వినూత్నంగా ఇదో కార్యక్రమం, మంచి కార్యక్రమం తీసుకుని ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో మరి పెద్దాపురం జనరల్ హాస్పిటల్కి వచ్చే గర్భిణీ స్త్రీలందరికీ కూడా భోజనం పెట్టారు బుధవారం నాడు అని చెప్పి ఓ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది ప్రతి బుధవారం కూడా ఇక్కడ జనరల్ హాస్పిటల్ స్పెషల్ డ్రైవ్ జరుగుతూ ఉంటుంది. గర్భిణీ స్త్రీలకి రోజు బుధవారం బుధవారం నూట యాభై మంది దాకా రావడం ఉంది. వీళ్ళందరికీ భోజనం పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకుని మరి ఫేస్బుక్ వారు డోనర్స్ ద్వారా మరి ఇక్కడ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో చాలా మంది డోనర్స్ వచ్చి మరి అనేక ఐటమ్స్ ఇవ్వడమే కాకుండా బుధవారం బుధవారం కొంత డబ్బు కూడా ఇచ్చి ఇలా ఇక్కడ మంచి కార్యక్రమం జరుగుతుంది. ఇవాళ ఒక షెడ్ కూడా నిర్మాణం జరిగింది. షెడ్ కూడా మరి రెండు రెండు లక్షలతో షెడ్ కూడా నిర్మాణం చేసుకుని మరి ప్రతి బుధవారం ఈ ప్లేస్ లో పెట్టే విధంగా చర్యలు తీసుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే పెద్దాపురం అన్ని రంగాల్లోనూ ముందుకెళ్తుంది, అభివృద్ధిలో బ్రహ్మాండంగా అవుతుంది. ఇవాళ మేము కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాం. అలాగే ఇవాళ మాకు మా దృష్టికి కూడా అనేక సమస్యలు ఫేస్బుక్ వారు పెద్దాపురం ఫేస్బుక్ వారు తీసుకొచ్చినప్పుడు కూడా మా సమస్యలన్నీ కూడా మేము పరిష్కారం చేస్తున్నాం. అలాగే సూర్యబాబు రాజు గారు కూడా మా ఆయన దృష్టికి వచ్చిన సమస్యలన్నీ కూడా మేము పరిష్కారం చేయడానికి అనేక కృషి చేయడం జరుగుతుంది. ఫేస్బుక్ కూడా వేళ అనేక సమస్యలు తీసుకొచ్చి ఆ ఈ పెద్దాపురంలో అనేక మంది ప్రజలు, అనేక వర్గాల ప్రజల్ని సమస్యల పరిష్కారానికి కృషి చేసేందుకు వారందరూ కూడా అభినందన తెలియజేసుకుంటూ సెలవు.